తాడేపల్లిగూడెం శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్పై సోషల్ మీడియాలో వచ్చిన ఆరోపణలను తాడేపల్లిగూడెం వైన్ డీలర్స్ అసోసియేషన్ తీవ్రంగా ఖండించింది. స్థానిక ఎంవీఆర్ గ్రాండ్ హోటల్లో శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. శాసనసభ్యులు తమ సొంత నిధులను కూడా ప్రజా సంక్షేమం కోసం ఖర్చు చేస్తున్నారని, అలాంటి మంచి వ్యక్తిపై ఇలాంటి ఆరోపణలు చేయడం తగదని వారు పేర్కొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మద్యం పాలసీ తీసుకురావడం జరిగింది. చాలామంది వ్యాపారాలు లేక ఖాళీగా ఉండి ప్రభుత్వం పాలసీ ఇచ్చింది కదా, వ్యాపారం చేద్దామనే ఉద్దేశంతో తలొక డీడీ డ్రాలో వేయడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వం ఇచ్చిన జీవో ఇరవై పర్సెంటేజ్ అని చెప్పని చూసేమే తప్ప అందులో ట్యాక్సులు పోతాయి, కటింగ్లు పోతాయని ఆలోచన లేకుండా లాభాల్లో ఉంటాయిలే, ఇబ్బంది లేదు, వ్యాపారం చేయొచ్చనే దృష్టితోటి వ్యాపారంలో దిగడం జరిగింది. కొంతమంది దురదృష్టవంతులకి డ్రా తగిలింది, తగలంలో అదృష్టవంతులు. ఎందుకంటే ఈ వ్యాపారంలో వ్యాపారం లేక అందరూ లాస్ అవుతున్నారు. దీనిలో భాగంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి మేమందరం కూడా వెళ్తే, ఎందుకు అనవసరంగా ఈ వ్యాపారం దిగారు, ఈ వ్యాపారంలో మీ అందరూ లాస్ పోతున్నారు, ఇప్పుడు ఏం చేసేది ఏం లేదు, నేను బాధపడుతున్నానని చెప్పని ఆయన కూడా వ్యాపారస్తులందరి మీద కూడా జాలి చూపించడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో కొంతమంది సోషల్ మీడియాలో అవాకులు చవాకులు చెప్పడం జరుగుతుంది. మేమే లాస్లో ఉండి వ్యాపారం చేయలేకపోతున్నాం, అవసరమైతే డిపార్ట్మెంట్కి తాళాలు ఇచ్చేద్దామని వ్యాపారస్తులందరూ కూడా బాధపడిన టైంలో వ్యాపారస్తులందరి దగ్గర కూడా ఎమ్మెల్యే గారు లేదే ఎవరో షాడో ఎమ్మెల్యే అట, మరి మాకు తెలీదు, వాళ్ళకి ఎలా తెలుసు షాడో ఎమ్మెల్యే అని, షాడో ఎమ్మెల్యే కలెక్షన్ చేస్తున్నాడు అని చెప్పని అవాకులు చవాకులు పిలుస్తుంటే మాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మేమే లాస్లో ఉన్నాం, మీరు లాస్లో ఉన్నారు అని బాధ వ్యక్తం చేస్తున్న ఎమ్మెల్యే గారి మీద ఇటువంటి అవాంఛిత వార్తలు రాయడం చాలా దుర్మార్గం. అటువంటి వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా మీరు దయచేసి వ్యాపారస్తుల పట్ల జాలి చూపించండి. ఎందుకంటే మీకు వాస్తవాలు తెలుసు, మీ అందరికి కూడాను వ్యాపారాలు ఎలా జరుగుతున్నాయి, లాస్లో ఉన్నారు, లాభాల్లో ఉన్నారు. కాబట్టి ఇటువంటి అవాకులు చవాకులు కలిసి మమ్మల్ని ఇంకా ఇబ్బందులు పాలు చేయొద్దని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
వాస్తవానికి మా పెంటపాడు మండలం ఉంది. గతంలో ఐదు షాపులు మద్యం షాపులు ఉండేవి. కానీ ప్రభుత్వం ఎనిమిది షాపులు లైసెన్సులు మంజూరు చేసింది. ఈ జీవోలో పూర్తిగా చదవక మేము ట్వంటీ పర్సెంట్ అనుకున్నాం తప్ప నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ మాకు మొదట్లో గవర్నమెంట్ పర్సెంటేజ్ ఇచ్చింది. దాంతో లెక్కేస్తే ప్రతి నెల కూడా లాసులు అయ్యి మీ సొంత రూపాయలు తీసుకెళ్లి కిస్తీ కట్టవలసిన పరిస్థితి ఏర్పడింది. మరలా మా అందరి మొర ఆలకించి ప్రభుత్వం ఇంకో ఫైవ్ పర్సెంట్ పెంచింది. ఫైవ్ పర్సెంట్ పెంచినా సరే ఈవేళ షాపులు ఎక్కువైపోయి ఈవేళ రెండు షాపుల మీద అరవై ఐదు లక్షలు అరవై ఐదు లక్షలు కోటి ముప్పై లక్షలు డీడీలతోటి దరిదాపు రెండు కోట్ల రూపాయలు అదనపు భారం పడింది మా పెంటపాడు మండలం మీద. వ్యాపారం లేక ఈ కమిషన్ సరిపోక మేము లాస్లో ఉన్నామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం. రెండు రోజుల నుంచి యూట్యూబ్ ఛానల్లో ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారితో షాడో ఎమ్మెల్యే తయారయ్యి బ్రాందీ షాపుల దగ్గర కమిషన్ తీసుకుంటున్నారు, లేదంటే అక్రమ బియ్యం వ్యాపారం చేస్తున్నారు, నాన్ లేఅవుట్ల దగ్గర కమిషన్ తీసుకుంటున్నారని చెప్పని చెప్పడం జరుగుతుంది. మేము మీ మా వ్యాపారస్తులందరూ కూడా ప్రమాణపూర్తిగా చెప్తున్నాం, ఏ ఒక్క రూపాయి కూడా ఏ ఒక్కరు కూడా మేము ఇవ్వలేదు. కానీ దీన్ని ఏ రకంగా చెప్తున్నారు అనేది మాకు అర్థం కావట్లేదు. దీని మీద స్పందించి ఈరోజు మా ఎమ్మెల్యే గారు నిజాయితీగా చేస్తున్నారు. నిజాయితీగా చేసేటప్పుడు ఇలాంటి ఇబ్బందికరమైన వ్యాఖ్యలు ఖండించడానికి కోసమే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మాకు గత పది నెలలుగా ఈ లిక్కర్ బిజినెస్లో తగిలిన వారు అందరం కలిపి మేము చేసుకుంటున్నాం వ్యాపారం. నిన్న మొన్న ఒక యూట్యూబ్ ఛానల్లో, ఎం టీవీ ఛానల్లో ఒక ఒక ఆయన షాడో ఎమ్మెల్యే లంచాలు తీసుకుంటున్నారు, బియ్యం వ్యాపారం చేస్తున్నారు, ఇవన్నీ అన్నీ చెప్పుకుంటూ వచ్చారు. మేమైతే వ్యాపారం చేసింది పది పది నెలల బట్టి కూడా కూటమి ప్రభుత్వంలో ఎవరికి కూడా రూపాయి ఇవ్వలేదు. ఏ ఒక్కరికి కూడా, ఒక అధికారికి కానీ ఒక ఎవరికి కూడా, మన సమాజంలో ఉన్న ఎవరికి కూడా మేము లంచం రూపంలో ఎవరికి ఇవ్వలేదు. ఈ ప్రస్తుతానికి ఉన్న మన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాసరావు గారు మమ్మల్ని ప్రోత్సహించి వ్యాపారం చేయండి జాగ్రత్తగా, మీరు లాసుల్లో ఉన్నారు, లాసుల్లో గెలకండి జాగ్రత్తగా, ఎవరు ఎవరి కాళ్ళు డిస్టర్బెన్స్ లేకుండా మీరు ఎవరి పరిధిలో వాళ్ళు వ్యాపారం చేసుకోండి ముందర, మీరు ఎవరి గురించి పట్టించుకోకండి. ఇప్పుడున్న ప్రస్తుతానికి మన కూటమి నాయకులు, మన ఎమ్మెల్యే గారు, ఇప్పుడున్న కూటమి నాయకులు ప్రతి కార్యకర్త కూడా ఎమ్మెల్యే గారు లాగానే ఉన్నారు. ఎందుకంటే కాలర్ పైకి తిరగచ్చు, ఎందుకంటే మనం ఎవరికి కూడా లంచం అనేది మనకు లేదు, తీసుకునేవారు కూడా ఎవరు లేరు. గత ప్రభుత్వం ఏం జరిగింది అనేది అందరికీ తెలుసు, ఇది కొత్తగా మనం చెప్పక్కర్లేదు.
ఇప్పుడు ప్రజెంట్ మేము పద్నాలుగు పద్నాలుగు నెలలైనా పదిహేను నెలలైనా ఈ గవర్నమెంట్లో మేము చేసే వ్యాపారం కానీ మేము చేసే అభివృద్ధి కానీ ఎక్కడ చూసినా సరే ఘంటాపదంగా చెప్పొచ్చు. ఎక్కడైనా సరే ఏ సెంటర్కైనా సరే దౌ కరెక్ట్గా వచ్చి నిక్కచ్చిగా చెప్తాం. ఎవరైనా సరే ప్రతి కార్యకర్త ప్రతి కూటమిలో ప్రతి ముగ్గురు ముగ్గురు ఉన్నా సరే ఎంతమంది ఉన్నా సరే ముగ్గురు కూడా అంత నిజాయితీగా ఉన్నారు. ముగ్గురు వ్యాపారస్తులే. బొలిశెట్టి సీని గారు ఏమన్నా, బాబ్జీ గారు ఏమనండి, మన తాతాజీ గారు వ్యాపారస్తులు వ్యాపారస్తులు ఏమైనా చూస్తున్నారు అందరూ. బొలిశెట్టి సీని గారు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా అందరినీ కూడా సమానత్వంలో ఎదరగా తీసుకెళ్తున్నారు. దీనికి డంకాపదంగా మనం ఎక్కడికైనా చెప్పొచ్చు. ముడుపులు ఇచ్చామంటున్నారు, ఇచ్చిన వాడిని తీసుకున్న వాళ్ళని ఇప్పుడు వేసిన ఎండి నిరూపించమనండి, నిరూపిస్తే మనం చెప్పొచ్చు. ఇప్పుడు ఏ లైసెన్స్ మనకు ఇచ్చారు ఆయనకి అని అంటున్నారు కదా, అసలు ఎవరు కూడా ఎక్కడా కూడా అన్యాయం కానీ అవినీతి కానీ ఎక్కడా కూడా లేదు. దానికి మీరైనా సరే ఎక్కడైనా మీరు నిరూపించారంటే మేము ఏ ఎక్కడికి రామంటే అక్కడికి వస్తాం. మా వ్యాపారస్తులు అందరం కూడా తోటగోపి గారైనా సరే, బొలిశెట్టి సీని గారు అయినా సరే, బాబ్జీ గారైనా సరే, ఏతకోటి గారు అందరూ కూడా కూటమేకలు అందరూ కూడా సమానత్వంగా అందరూ శుభ్రంగా ఉండండి, జాగ్రత్తగా చేసుకోండి. మీరు నలుగుతున్నారు, టౌన్ అయినా సరే రూరల్ అందరినీ కూడా మీరు ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా చేయాలని చెప్తున్నారు. ఎవరో ఇది చెప్పుడు మాటలు ఇచ్చుకుని అలాగ ప్రచారం చేయటం చాలా తప్పు. దీన్ని మేము ఖండిస్తున్నాం. మేము ఎవరైనా రూపాయి ఇచ్చారని మీరు అంటే కనుక దాన్ని నిరూపించమని కూడా మేము డంగాపదంగా చెప్తున్నాం. దానికి మేము ఏది చేసినా సరే మేము నిరూపించుకుంటాక మేము రెడీగా ఉన్నాం మా వ్యాపారస్తుల తరపున.
ఇక్కడ ఉన్న నా తోటి లైసెన్స్ వ్యాపారస్తులందరికీ కూడా మద్యం సిండికేట్లో ఆ మద్యం వ్యాపారస్తుల్లో భాగంగా ఇక్కడికి వచ్చాం. ఎమ్మెల్యే గారి మీద ఎంటీవీ ఛానల్ సంబంధించి నిన్న ఒక వీడియో చూశాను. అందులో చాలా దారుణమైన విషయాలు ఆయన మాట్లాడారు. మాకే చాలా బాధ కలిగింది. ఎమ్మెల్యే గారి మీద ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చి మాట్లాడతాకి వెళ్తే వ్యాపారంలో నష్టపోతారని చెప్తే మీరు వ్యాపారులు ఎటువంటి నష్టాలు ఎటువంటి గొడవలు పడకుండా చూసుకొని చేసుకోండి. పెంటపాడు మండలంలో గల ఎనిమిది షాపుల నిమిత్తం ఎప్పుడైనా నష్టపడి ఏదైనా అడుగుతూ ఉంటే నేనున్నానని మీకు మాకు ధైర్యం చెప్పి ఏదైనా ఉంటే ప్రభుత్వానికి కానీ దానికి సంబంధించిన మినిస్టర్ గారిని నేను తెలియజేస్తాను, కానీ మీరు ధైర్యంగా చేసుకోండి అని చెప్పేవారు. మీ నష్టాల్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా నేను చూస్తాను, దానికి సంబంధించిన అధికారులతో నేను మాట్లాడతాను అనేవారే తప్పితే ఎప్పుడు మా దగ్గర ఎటువంటి రూపాయి అడగడం కానీ ఎటువంటి పర్సెంటేజ్ అడగడం కానీ ఎప్పుడు మా దగ్గర చేయలేదు. ఇలాంటి ఎమ్మెల్యే గారు మాకు దొరకడం చాలా అదృష్టం. ఈ ఎమ్మెల్యే గారి మీద ఈ వ్యాపారం సంబంధించి కానీ ఇతర వ్యాపారాలకు సంబంధించి కానీ ఎన్నో ఛానల్లో చెప్పినప్పటికీ కూడా అవేమి అవాస్తవాలు, వాస్తవాలు కాదు. ఇది చాలా దారుణం. ఈ దారుణాన్ని మేము ఖండిస్తున్నాం. ఇలాంటి ప్రజ గూడెం తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలు కూడా నమ్మొద్దు. ఇలాంటి ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళ మీద ఎప్పుడు తగిన చర్యలు తీసుకోవాలి. ఇది ఎవరైతే చెప్పారో కానీ అదే ఛానల్ నుంచి మళ్ళీ ఇదే ఎమ్మెల్యే గారు నిజాయితీ పరుడు చెప్పే రోజు వస్తుందని నేను చూస్తున్నాం. దీనికోసం మేము ఎదురు చూస్తున్నాం. ఇలాంటి ఎమ్మెల్యే గారిని ఎన్నుకున్నందుకు గూడెం ప్రజలు చాలా అదృష్టవంతులు. ఈ జరగబోయే ఇంకా నాలుగేళ్ల కాలంలో చాలా అభివృద్ధి జరుగుతుంది. ఇటువంటి ఇబ్బందులు ఎప్పుడు ఎవరికి రావు. ఇప్పుడు వచ్చి ఎవరికి ఏ ఇబ్బందులు లేవు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు జరిగిన వీలైనంత త్వరగా చర్యలు తీసుకోవాలని మేము అందరం ఎదురు చూస్తున్నాం.
ఈరోజు లిక్కర్ ట్రేడ్ నుంచి ట్రేడ్ గురించి రెండు వేల ఏడు నుంచి కూడా మేము ఈ వ్యాపారంలో ఉండడం జరిగింది. అనేక ఒడిదుడుకుల మధ్యన వ్యాపారం చేసుకుంటూ వచ్చాం లాభ నష్టాలతోటి. ఒకరోజు బాగుంటే ఒకరోజు బాగోపోవడం, అలాగా బ్యాలెన్స్ అవ్వడం జరిగింది. కానీ మరి ఈ సంవత్సరంలో ఒక రాజకీయ కోణంతో ఈ వ్యాపారం మీద పడింది. దానికి సంబంధించి కొంతమంది ఏదో చేయొచ్చు, కానీ వ్యాపారం దానికి ప్రతి ఎమ్మెల్యేకి కూడా మరి ఆపాదించడం అనేది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే నిన్న మొన్న నేను రెండు ఛానల్స్లో చూశాను. ఎంటీవీ అంటే నాకు తెలీదు, ఏబిఎన్ ఛానల్లో మరి ఇక్కడ ఎవరైనా ఉంటే దాంట్లో కూడా మన ప్రీతం ఎమ్మెల్యే గురించి, శాసనసభ్యుల గురించి ఒక నెగిటివ్ వార్త, నెగిటివ్ ప్రచారం చేశారు. అది ఎవరికి అవసరం అనేది నాకు తెలియడంలా. ఎందుకంటే ఆధారమైన అవినీతిని మీరు ముందు మీ ముందు పెడితే మీరే సహకరించి శాసనసభ్యుల గురించి కానీ లేదా ప్రతిపక్ష నేత గురించి కానీ రాసే చక్కని పాత్రికేయులు మన తాడేపల్లిలో ఉన్నారు. ప్రజలకు తెలియజెప్పే బాధ్యత గల పాత్రికేయులు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నారు. కానీ నిరాధారమైన ఆరోపణలు చేసుకుంటూ ఇప్పుడు షాడో ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని ఆ ఛానల్ చూస్తే ఎమ్మెల్యే గారు తన పని తాను చేసుకుంటూ కొంచెం నిర్లక్ష్యంగా అభివృద్ధి వైపు ఆయన అడుగులేస్తుంటే ఎవరో షాడో ఎమ్మెల్యే ఈయన్ని ప్రభావితం చేసి రెవెన్యూ, పోలీస్, అలాగే అక్రమ రవాణా, అక్రమ ఇసుక, మద్యం మాఫియా అని రకరకాల పేర్లు చెప్పి ఇవన్నీ కూడా ఈయన కనుసన్నలో జరుగుతుంది అంటున్నారు. ఆ షాడో ఎమ్మెల్యే గురించి గుర్తులు తెలియజేస్తే నిజంగా కూడా అందరికీ అర్థమయ్యే పరిస్థితే. పాప ఆయనకి ఆరోగ్యం బాగోక నిన్న డిశ్చార్జ్ అయ్యి వచ్చాడు నాకు తెలిసి. మీరు ఇంకెవరన్నా ఉంటే ఆ ఎంటీ వారు చెప్పాలి.